మనం ఇప్పుడు అప్పికొండ శ్రీ సోమేశ్వర స్వామి ఆలయంలో ఉన్నామండి. సుమారు 1400 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయాన్ని అప్పట్లో 6వ శతాబ్దంలో చోళులు నిర్మించారని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం విశాఖ నగరానికి 36 కిలోమీటర్ల దూరంలోను, గాజువాకకు 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరీ ముఖ్యంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానుకుని ఈ ఆలయం ఉండడం మరో ప్రత్యేకత. అయితే ఇంతటి విశిష్టమైనటువంటి పురాతన ఆలయానికి మరో ప్రత్యేకత ఏమిటంటే సుందరమైన సాగర తీరం. ఈ ఆలయానికి వెనకాలే అద్భుతమైన సముద్రం ఉంది. భక్తులందరూ కూడా సముద్ర స్నానం చేసి శ్రీ స్వామివారిని దర్శించుకోవడం అనేటువంటి ఒక చక్కని ప్రక్రియ ఇక్కడ మాత్రం జరుగుతుంది. ఆలయం వరకు వచ్చాం కదా, లోపలికి వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించుకుని శ్రీ స్వామివారి చరిత్రని మన ఇక్కడ అర్చకులు ఏ విధంగా చెప్తారో చూద్దాం. ఆలయ సందర్శన చేద్దాం, మనం కూడా వెళ్దాం లోపలికి.
దేవాస్తా విశ్వరూపః ప్రసవోరంధస్థానో మన్వేషమోక్షంతహానాం దేవర్వాంగస్మాన్వహిష్టదైతం అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయోర్మస్మరణాత్తం స్యాం సర్వతో మంగళం. శుక్లాంబరధరం విష్ణుం దశవర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం తదేవాం తారాబలం చంద్రబలం తదేవాం విద్యాబలం దేవబలం తదేవాం గౌరీపతి చేంగ్రియుగస్మరామి.
నమస్కారం అండి. నా పేరు చదువుల నాగరాజు. మన ఈ దేవస్థానం శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం అప్పికొండ. దీన్ని అప్పికొండ శివాలయంగా కూడా అందరూ కూడా పిలువబడేటువంటిది, కామన్గా పిలిచేది అప్పికొండ శివాలయం పిలుస్తారు. అయితే స్వామివారిని అప్పికొండ సోమేశ్వర స్వామిగా పిలుస్తుంటారు. ఈ క్షేత్రం ఏంటంటే 1400 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన దేవాలయంగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి దేవాలయం. 6వ శతాబ్దంలో దేవాలయం నిర్మించినట్లుగా శిలాశాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. అయితే మన ఈ క్షేత్రం ఏంటంటే ఇక్కడ 95 శివలింగాలు కాలగర్భంలో కలిసిపోయి ఉంటాయి. 5 శివలింగాలు ప్రత్యక్షంగా దర్శనమిస్తూ ఉంటాయి. అయితే ఈ ఆలయంలో ఇన్ని శివలింగాలు వెలియడానికి గల కారణం ఏంటంటే, ఒకానొకప్పుడు సప్తమహర్షులో ఋషి కపిల మహర్షి సాగర తీరాన ప్రయాణిస్తూ ఉండగా ఈ సుందర ప్రదేశం తనకు నచ్చి తన పేరు మీదుగా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం ఒకటి వెలియాలనేటువంటి సంకల్పంతో ఆయన సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం లోపు ఆయన తపస్సు చేయడానికి నిర్ణయించుకున్నారు. అంటే ఒక రాత్రికి రాత్ర అతను చేసే తపస్సులో 101 శివలింగాలు ఉద్భవింపజేయాలన్నటువంటి సంకల్పంతో ఆయన తపస్సు దిగారు. అయితే అతను చేసిన తపస్సులో 100 శివలింగాలు మాత్రమే ఇక్కడ వెలిసాయి. 101వది వెలిలేదు, వేకుజాము అయిపోయి కోడి కూసేసింది. మరి ఆ 100 వెలిసి ఆ ఒకటి వెలిగిపోవడం వల్ల 101 వెలిసుంటే ఈ క్షేత్రానికి, ఈ ప్రాంతానికి, దేశం నలుమూలలా ఈ క్షేత్రానికి కపిల మహర్షి పేరు మీదుగా కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్నాను. ఆ ఒక్క శివలింగం వెలిలేదన్నటువంటి కోపోద్రిక్తుడై ఇటువంటిది కపిలకొండగా పేరు పొందకూడదు, అప్పుకొండగా మిగిలిపోవాలని తను శపించడం జరిగింది. నాడు అప్పుకొండగా క్రమేపీ అప్పికొండగా పిలువబడుతుంది. ఆయన చేసినటువంటి తపస్సులో ఇక్కడ స్వామివారు మొదట వెలిసినటువంటి శివలింగం, దానికి ఏంటంటే సోమేశ్వరుడిగా అతను నామకరణం చేయడం, మిగిలిన 99 లింగాలకి 99 నామధేయాలు ప్రతిష్ఠించి తను ఉన్నంతకాలం ఉండి తన పూజా కైంకర్యాలు ఆచరించినంతకాలం ఆచరించి తన త్రోవను తను వెళ్ళిపోగా కాలక్రమేణా 95 శివలింగాలు ఆనాటి కాలానికే ఆలయ ప్రాంగణంలో భూమిలో కబోసిపోయాయి, కలిసిపోయాయి ఇసుకలో. అయితే 5 లింగాలు మాత్రమే ఇక్కడ దర్శనమిచ్చేవి. ఆనాటి కాలంలోనే కనిపించేటువంటి 5 శివలింగాల్లో 4 శివలింగాలకి ఆలయం నిర్మించడం జరిగింది. ఒక శివలింగం బయటను ఉండిపోవడం జరిగింది. ఆ శివలింగం కూడా క్రమేపీ ఈ త్రవ్వేటువంటి దీన్ని వెలుగులోకి తీసే కార్యక్రమాల్లో కాస్త లింగం విరిగి విచ్ఛిన్నం అయిపోయి ఆ శివలింగం పూజ ఆరాధనకి దూరమై కాస్త బయట ఉండిపోవడం జరిగింది. అయితే ఇది చోళరాజుల కాలంలో చోళుల వంశీకులు నిర్మించినటువంటి దేవాలయంగా చెప్పుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ శిలాశాసనాల ద్వారా చెప్పడం జరుగుతుంది. అయితే మన ఈ క్షేత్రంలో విశేషంగా జరిగేటువంటి పూజా కార్యక్రమాలు ఏ ఏ సందర్భాలంటే మహాశివరాత్రి అనేటువంటి పర్వదినాన్న 3 నుంచి 4 లక్షల మంది భక్తులు అన్ని ప్రాంతాల్లో, విశాఖపట్నం అన్ని మూలల నుంచి, ఇంకాస్త బయట నుంచి కూడా స్వామివారి మీద నమ్మకం ఉన్నటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారి దర్శనానికి వచ్చి ఇక్కడ జాగరణ చేసి సముద్ర స్నానం ఆచరించి అలా మళ్ళీ స్వామి దర్శనం చేసుకొని ఆ 3 రోజులు కూడా అంగరంగ వైభవంగా యాత్ర అనేది ఇక్కడ సాగుతూ ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా ఒక 8 నుంచి ఓ 15,000 మంది వరకు కూడా అక్కడ పడేటువంటి తిథి అలాగే గడియలను బట్టి ఆ యొక్క పౌర్ణమి కావచ్చు, లేదా ఏకాదశి కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు, ఇలాంటి సందర్భాల పట్ల భక్తులు కూడా అధిక సంఖ్యలో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్ని సోమవారాలు పడినా అన్ని వేల మంది కూడా భక్తులు వస్తూ ఉంటారు. అయితే మన ఈ దేవాలయం ఏంటంటే స్వామివారు చాలా నిదర్శనటువంటి దేవుడు దేవాలయం. ఈ యొక్క ప్రాంతంలో కూడా ప్రతి ఒక్కరిని స్వామివారు కుబేర్లుగా అనుగ్రహించి చాలా అందరినీ కూడా ఎంతో సుఖ సంతోషాలతో స్వామివారు ఆశీర్వదించి ఆ యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించి అందరినీ చల్లగా కాపాడారు. ఎంతెంతో దూరం నుంచి స్వామివారి మీద నమ్మకంతో స్వామి దర్శనానికి వస్తూ స్వామివారిని దర్శించుకొని ఏదో వారి యొక్క ఆనందం కొద్ది వారి స్వహస్తాలతో ఏదైనా పెట్టాలనుకున్నటువంటి అభిషేకార్థం లేదా నైవేద్యం ఏదైనా కావచ్చు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడా కూడా గర్భాలయ ప్రవేశం అనేది ఎక్కడా శివాలయంలో సర్వసాధారణంగా ఉండదు. సో ఎక్కడో ఉంటే ఉండొచ్చు, కానీ మన ఈ దేవాలయంలో నాటి నుంచి నేటి వరకు కూడా స్వయంగా గర్భాలయంకి వెళ్ళి మన స్వయహస్తాలతో స్వామివారికి పంచామృతాలే కావచ్చు, లేదా పళ్ళు రసాలు కావచ్చు, లేదా ఒత్తి నీళ్ళు కావచ్చు. సో ఏదైనా భక్తుల యొక్క అవకాశం కొలది ఏదైనా తెచ్చి వచ్చి స్వయహస్తాలతో స్వామివారిని అభిషేకించుకోవడం చాలా గొప్ప విషయం. అది స్వామివారు ఇచ్చినటువంటి ఎంతో అద్భుత అవకాశం. అలాగే మన ఈ దేవాలయంలో నందీశ్వరుడు కావచ్చు, విఘ్నేశ్వర స్వామి కావచ్చు, కుమారస్వామి కావచ్చు, లేదా అమ్మవారు కావచ్చు, స్వామివారు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మానవుడు నాగరికత తెలిసిన తరువాత తీగ త్రవ్వగా బయటపడినటువంటివి ఇవన్నీ కూడా అత్యంత పురాతనటువంటి దేవాలయంలో ఉన్నటువంటి ప్రతి మూర్తులు కూడాను. అలాగే మన ఈ స్వామివారిని ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపాకటాక్షాలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ స్వామివారి ఆలయం ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఉందండి. అయితే ఇంత సుందరమైనటువంటి ఆలయాన్ని ఇంకా ప్రాచుర్యంలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలామందికి ఆలయం గురించి తెలియటం లేదు కాబట్టి అటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు టూరిజం డిపార్ట్మెంట్ కానీ, పర్యాటక శాఖ వారు కానీ ఈ ఆలయం గురించి విస్తృతంగా ప్రచారం కల్పిస్తే ఎంతోమంది భక్తులకు చేరువయ్యే అవకాశం ఉందని కూడా మనం గ్రహించాలి.